రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేస్తుందని మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలేల విగ్రహాలను మంత్రులు ప్రారంభించారు. బడుగు బలహీన వర్గాలకు మంచి జరగాలన్న ఆలోచనతో కులగణనను చేపట్టేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. గురుకులాల్లో శాశ్వతంగా నియామకాలు చేపట్టి ప్రైవేటుకు దీటుగా తీర్చిదిద్దుతామని మంత్రులు వెల్లడించారు.
ఏదైనా సంక్షేమ నిర్ణయం తీసుకుంటే అది కాంగ్రెస్ తోటి మాత్రమే సాధ్యమైందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మా ప్రభుత్వం తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించి కట్టుబడి ఉంది. కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం, ఏర్పాటుకే పరిమితం కాము, తప్పకుండా వాటికి అవసరమైన నిధులను కేటాయించి చేసే బాధ్యత మొత్తం మా మంత్రివర్గం మీద ఉంది అనే మాట కూడా సందర్భంగా మనం చేస్తాం. పారిశ్రామికవేత్తలకు కావచ్చు, చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకునేటువంటి వాళ్ళకు కావచ్చు, కుల వృత్తులను రక్షించడానికి కొరకు కావచ్చు, అన్ని రకాల చర్యలకు ఈ బడ్జెట్ లో కార్యక్రమం తీసుకోబోతా ఉన్నామనే మాట సందర్భంగా మనం చేస్తాం.
ఇవాళ ఒక 4 డిలక్స్ బస్సులు, ఒక ఏసీ బస్సు ఇవాళ ప్రారంభించుకున్నాం. రేపటికెళ్ళి నడుస్తాయి. మొత్తం త్వరలోనే అయితే నల్గొండకెళ్ళి ఒక ఏసీ బస్సు నాన్ స్టాప్ మా తిరుపతికి ఒక ఏసీ బస్సు, మరొక వచ్చే వారం మరొక హైదరాబాద్ ఏసీ బస్సు కూడా శాంక్షన్ చేస్తూ రాబో కాలంలో ఈ 60 బస్సులే కాదు నల్గొండ జిల్లాలో మాకు, ఎందుకంటే ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, నేను ఆర్అండ్బి మినిస్టర్. నేను ఎక్కడ రోడ్ ఉంటే నేను చెప్పంగానే ఆయన బస్సు వేస్తాడు. ఎందుకంటే బస్సులు వేసేది ఆయన, రోడ్లు వేసేది నేను. మనకు ఒక 20 కోట్లు పెట్టి కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నా ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి వెళ్ళి skill development centre, ITI, polytechnic చదువుకున్న వాళ్లకు ఉపాధి కల్పించడానికి వాళ్ళకు డిఫరెంట్ మహిళా సంఘాల ట్రైనింగ్ సెంటర్ కట్టిస్తున్నాను.